మిత్రులారా, ఇది ఒకసారి చూడండి. మేడిగడ్డకు ఓ నీతి, ఎస్ఎల్బీసీకి ఓ రీతి. ఇది కాంగ్రెస్ సర్కార్ దందా నీతి. బ్యారేజ్ గ్రౌండింగ్ చేసిన ఈఎన్సీపై వేటు, కంపెనీతో చేయించలేని నిలదీత. చెప్పిన కదా మిత్రులారా, ఆర్థిక నేరగాళ్ళు అధికారంలోకి వస్తే, ఓపెన్గా అంటున్నా, ఆన్ రికార్డ్ అంటున్నా, 50 లక్షల సంచితో దొరికిన ఆర్థిక నేరగాడు కాకపోతే ఏమవుతాడు? ఏమైనా అందగాడు అవుతాడా? ఈయన ఆరాడ అందలగాడా? రాష్ట్రానికి ద్రోహం చేసినవాడు, రాష్ట్రాన్ని మోసం చేస్తున్న కుట్ర చేస్తున్నవాడు, హైదరాబాద్ నాగం చేసి తెలంగాణను మోసం చేసి అమరావతి అభివృద్ధి కోసం అనునిత్యం కృషి చేస్తున్నటువంటి ఆంధ్రా బాబుకు వత్తాసు పలికే revanth reddy నాకు రాష్ట్ర ముఖ్యమంత్రి నేను ఎట్లా ఫీల్ అవుతా? ఆయన రాష్ట్రం కోసం ఎట్లా పనిచేస్తాడు నేను ఎట్లా అనుకుంటా? తెలియనోడు ఎవడని అనుకుంటే నేనేం చేస్తా? ఛాతికి ద్రోహం చేస్తున్నటువంటి revanth reddyని ముఖ్యమంత్రి చేసిరు తెలిసో తెలియకో అబద్ధాల పునాదుల మీద యూట్యూబ్ మాయలో. కానీ వాస్తవంగా మిత్రులారా, ఆ మధ్య ఎలక్షన్ల ముందు కళ్యాణ లక్ష్మి జరంతా లేట్ వస్తే తీన్మార్ మల్లిగాడు అనే లోఫర్ గాడు ఇదే యూట్యూబ్లో ఇట్లా నిలబడి, ఇగో ఇది గ్యారంటీ కార్డు, ఇది నేను గ్యారంటీ, మల్లికార్జున ఖర్గే సాబ్ మీద నమ్మకం ఉంది, వాళ్ళు ఇస్తే మాట తప్పరు. ఎడవన్నవరా నువ్వు? తులం బంగారం ఏదిరా మల్లిగా, నిన్ను నమ్మి ఒట్లేసిర్రా కొంతమంది తెలియక. అడిగిన వారు ఎప్పుడన్నా? ఆడపిల్లలు కడుపుతోటి ఉన్న తల్లులు ఊర్లల్లో సరిగ్గా దొరకకపోతే పొద్దున పనికి పోతారు వాళ్ళు. పనికార పథకం. అందరూ నేను మా ఇంటికి మా అమ్మ దగ్గరికి వచ్చి మాట్లాడుతుంటారు, అమ్మ నేను కడుపుతోటి ఉన్నా సరిగా వీళ్ళు న్యూట్రిషన్ విటమిన్లు దొరికే ఫుడ్ ఇస్తలేరు అంటారు. అట్లాంటిది కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ ఇస్తే అది ఆగిపోయింది. దాని గురించి నన్ను మాట్లాడినావా? రేపటి తరానికి బలవర్ధకమైన భోజనం చేస్తే కదా మంచి పిల్లలు పుడతారు. న్యూట్రిషన్ కిట్ ఆపితే ఎప్పుడన్నా మాట్లాడినావా? తులం బంగారం గురించి మాట్లాడినావా? యువ వికాసం అన్నావు, ఏమైంది? జూన్ 2 తారీఖు నాడు 5 లక్షల మందికి నిరుద్యోగులకి కాంగ్రెస్లకి ఇస్తాను, మరి వాళ్ళకన్నా ఇచ్చినావా? దీని గురించి ఏం మాట్లాడవు? నీకు ఎమ్మెల్సీ వచ్చింది, తెలంగాణ నాశనం అవుతుంది. అప్పుడప్పుడు నీ వ్యూస్ తగ్గినప్పుడు కేసీఆర్ను పొగిడినట్టు revanth reddyని తిట్టినట్టు ఓ డ్రామా ఆడుతావు. తెలంగాణ సమాజానికి తెలియాలి, గిరిజన మహిళపై దాడి దుర్మార్గం. revanth reddy ఆనాడు పెద్ద పెద్ద డైలాగులు. సీతక్క రీల్స్ రాని ఇసుక దందా ఎత్తుంది, రీల్స్ రాని ఏం చేస్తుంది అంటే ఇసుక దందా ఎత్తుంది. నేను చెప్తలేనే, పాడి కౌశిక్ చెప్తుండు.